యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేయండి. కోవూరు నియోజకవర్గంలో ముప్పై వేల మంది గిరిజనులున్నారు. గిరిజన కాలనీలలో ప్రత్యేక ఆధార్ డ్రైవ్ సెంటర్స్ ఏర్పాటు చేపట్టండి. దళిత బిడ్డల కోసం స్కిల్ సెంటర్ పెట్టి ఉపాధి అవకాశాలు కల్పించండి. సచివాలయ స్థాయిలో ఒక నోడల్ ఆఫీసర్ను నియమించి గిరిజనులకు ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించండి. శాసనసభలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఎస్సీ ఎస్టీల వెనుకబాటుతనంపై ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అసెంబ్లీలో గళమిప్పారు. కోవూరు నియోజకవర్గంలోని దళిత గిరిజన సమస్యలను ఆమె సోమవారం శాసనసభలో ప్రస్తావించారు. కోవూరు నియోజకవర్గంలో ఉన్న నూట ముప్పై ఎనిమిది గిరిజన కాలనీలలో దాదాపు ముప్పై వేల వరకు గిరిజనులు ఉన్నారని, వారిలో తొంభై శాతానికి పైగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారని గిరిపుత్రుల దయనీయ జీవితాలను ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి సభ దృష్టికి తెచ్చారు. నిరక్షరాస్యత, అవగాహన రాహిత్యంతో పాటు చాలా మందికి ఆధార్ కార్డులు లేని కారణంగా కొందరు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుకోలేకపోతున్నారన్నారు. గిరిజనుల కోసం ప్రత్యేక ఆధార్ డ్రైవ్ చేపట్టాలని కోరారు. గిరిపుత్రుల దీనస్థితి చూసి ఇందుకూరుపేట మండలంలో తన చొరవతో ఐదు వందలకు పైగా ఆధార్ కార్డులు చేయించిన విషయాన్ని వివరించారు. సచివాలయ స్థాయిలో ఓ నోడల్ ఆఫీసర్ను ప్రభుత్వ పథకాలపై గిరిజనులకు అవగాహన కల్పించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. సామాజికంగా వెనుకబడ్డ గిరిజనుల కోసం యువగళం పాదయాత్ర సందర్భంగా యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానన్న మంత్రి లోకేష్ హామీ అమలు చేసి యానాదులను ఆదుకోవాలని అభ్యర్థించారు. పొట్టకూటి కోసం వలసబాట పడుతూ సంచార జీవితం గడిపే యానాదులకు ఎస్టీ సప్లాన్ నిధుల ద్వారా చేపల వేటకు వలలు, సైకిళ్లు, ఆటోలు అందించాలని మనవి చేశారు. గత ఐదేళ్లలో మాటలు తప్ప దళితులకు ఆర్థిక లబ్ధి చేకూర్చే ఏ పథకమూ అమలుకు నోచుకోలేదన్నారు. దళిత బిడ్డల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ద్వారా శిక్షణ అందించి ఉపాధి అవకాశాలు చూపించాలన్నారు. కోవూరు నియోజకవర్గంలో నూట ఇరవైకి పైగా ఉన్న దళిత కాలనీలలో పాతికేళ్ల క్రితం ప్రభుత్వం కట్టించిన పక్కా గృహాలు శిథిలావస్థకు చేరాయని, కొత్తగా పక్కా గృహాలు మంజూరు చేయాలని కోరారు. ఇళ్లు లేక రోడ్ల ప్రక్కన, కాలువల ప్రక్కన గుడిసెలు వేసుకుని జీవనం సాగిస్తున్న దళిత గిరిజనుల సంక్షేమం పట్ల ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేశారు.
ధన్యవాదాలు అధ్యక్ష. కోవూరు నియోజకవర్గ పరిధిలో దాదాపు ఇరవై మూడు వేల ఓటర్లు, ముప్పై ఐదు వేల మంది ప్రజలు గిరిజనులు ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా దాదాపుగా ముప్పై వేల మంది ఓటర్లు, నలభై వేల మంది దళితులు ఉన్నారు అధ్యక్ష. ఈ కోవూరు నియోజకవర్గ పరిధిలో దాదాపు నూట ముప్పై ఎనిమిది గిరిజన కాలనీలు ఉన్నాయి అధ్యక్ష. గత తెలుగుదేశం ప్రభుత్వంలో వీరికి కావలసిన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి కాలనీలో సిమెంట్ రోడ్లు, వాటర్ ట్యాంకులు, ప్రాథమిక పాఠశాలలు, అంగన్వాడీలు ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. కానీ మనం మొన్న ఎలక్షన్ క్యాంపెయినింగ్ పోయినప్పుడు అధ్యక్ష, మనము వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పుడంతా వాళ్ళు ఇవన్నీ పాత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టించిన ఇల్లులమ్మ, ఇప్పటి వరకు ఒక్క ఇల్లు కానీ ఒక్క చవటి కాలువలు కానీ లేవని ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా వాళ్ళు మోకాటి లోతు నీళ్ళల్లో వర్షాలు వస్తే తడిచిపోతున్నారు అధ్యక్ష. అలాంటి వాళ్ళకందరికీ కూడా మనము ఎంతో మౌలిక సదుపాయాలకి తీసుకెళ్తామనే నమ్మకంతో మన ప్రభుత్వం మీద వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా మా కోవూరు కాన్స్టిట్యున్సీలో మనం ఇంతకు ముందు పెట్టిన రిజర్వేషన్స్ ప్రకారం ఎంతోమంది ఎస్సీ ఎస్టీ సర్పంచులు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళు ఇప్పుడు ఈ వా అసలు తాగడానికి నీళ్లు లేకుండా ఉన్నాయి అధ్యక్ష. పోయిన సమ్మర్లో మనము క్యాంపెయినింగ్కి పోయినప్పుడు వాళ్ళకి నీళ్లు ఈసారి ఈ మే వచ్చేటప్పటికి నీళ్లు ఎలాగైనా ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను ఆర్డబ్ల్యూసి వాళ్ళని పిలిపించి ఒక మీటింగ్ పెడితే అధ్యక్ష, అందులో ప్రతి సర్పంచ్ అకౌంట్లో ఈరోజు నిధులున్నాయి అధ్యక్ష. ఆర్డబ్ల్యూసి ప్రకారం మనం ముప్పై పర్సెంట్ ఈ నీళ్ళకి వాడుకోవచ్చు అనేది వాళ్ళందరికీ తెలుసు కాబట్టి ఎస్సీ ఎస్టీ సర్పంచ్లు అందరూ ఈరోజు సంతోషంతో ప్రతి కాలనీకి నీళ్ళు ఇచ్చుకుంటూ అదేవిధంగా వాళ్ళందరూ కూడా మన పార్టీలో చేరడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే ఐదు సంవత్సర వాళ్ళు గడిచిన ప్రభుత్వంలో వాళ్ళ అకౌంట్లో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనే ఒక్క రూపాయి చూడలేదు అధ్యక్ష. వాళ్ళని గెలిపించిన ఆ గిరిజన కాలనీల్లో వాళ్ళకి ఎటువంటి మౌలిక సదుపాయము చేయలేకపోయారు అధ్యక్ష. దానివల్ల ఈరోజు మనం వేసిన ఆ డబ్బులతో ఆ కాలనీలో రోడ్లు, కాలువలు ఇవన్నీ ఇవ్వగలుగుతున్నాం అధ్యక్ష. దానికి వాళ్ళు నిజంగా మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు అధ్యక్ష. అదేవిధంగా మనము లోకేష్ బాబు గారు పాదయాత్రకు వచ్చినప్పుడు యానాదులతో ఇంటరాక్షన్ అవ్వడం జరిగింది అధ్యక్ష కోవూరు నియోజకవర్గంలో. ఆయన ఆ సమయంలో యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే యానాదుల సమస్యలు చాలా వరకు పరిష్కారంలోకి వస్తాయి అధ్యక్ష. మాకు గిరిజనులో యానాదులు ఎక్కువగా ఉంటారు అధ్యక్ష. వీరిలో యానాదులు, చల్లా యానాదులు అని రెండు విధాలుగా ఉంటారు అధ్యక్ష. ఇప్పటికీ చాలామంది యానాదులు కాలువ గట్ల మీద ఉన్నారు అధ్యక్ష. మనమైతే వాళ్ళకి ఎన్నో పథకాలు తీసుకొస్తున్నాం కానీ అధ్యక్ష, హౌసింగ్ కానీ ఏదైనా వాళ్ళకి ఇచ్చేదా మనం ఏమి ఇస్తున్నామో వాళ్ళకి తెలవడానికి ఫస్ట్ మనము మన సచివాలయంలో కానీ ఎవ ఎవరో ఒకరిని ఒక ఆఫీసర్ని పెట్టి మన పథకాలు ఏమైతే మనం వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు చాలామంది నిరక్ష నిరక్షరాస్యులు ఉన్నారు అధ్యక్ష, వాళ్ళకి అర్థం కావటం లేదు అధ్యక్ష. అండ్ వాళ్ళకి చాలామందికి ఆధార్ కార్డు లేవు అధ్యక్ష. చిన్న పిల్లలకి కూడా ఆధార్ కార్డు లేవు, ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు సరిగ్గా అవి చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు మా కోవూరు నియోజకవర్గంలో ఫస్ట్ ఇందుకూరుపేట మండలంలో ఆధార్ కార్డు డ్రైవ్ పెట్టి ఐదు వందల మంది పిల్లలకి ఆధార్ కార్డులు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దానివల్ల వాళ్ళ కుటుంబాలు చాలా లబ్ధి పొందుతున్నాయి అధ్యక్ష మన గవర్నమెంట్ పథకాల వల్ల. కాబట్టి ప్రతి దగ్గర కూడా ఈ ఆధార్ కార్డ్ డ్రైవ్ అనేది ఈ గిరిజనులకి చాలా అవసరం అధ్యక్ష. కాబట్టి అది మనము మన గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి చేయాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా వాళ్లకు ఇప్పటికీ కూడా ఎక్కడా సరైన ఇల్లు లేవు అధ్యక్ష. పోయినసారి మనము రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఇచ్చిన ఇల్లులు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి ఇల్లు ఇచ్చినా కూడా సగం కట్టేసి వదిలేస్తున్నారు అధ్యక్ష. పాపం వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తున్నారు, ఆ డబ్బులు కాంట్రాక్టర్లు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఎవరు కూలి చేసుకొని ఎత్తి పెట్టుకున్న డబ్బులు ఇళ్ళకిచ్చి వాళ్ళ చుట్టూ వాళ్ళు ఎవరో కూడా వీళ్ళకి తెలియదు, వాళ్ళ చుట్టూ తిరిగే అంత వాళ్ళకి అంత జ్ఞానం లేదు. కాబట్టి నా దగ్గరికే కోవూరు నియోజకవర్గంలో ఒక్కొక్క ఊరు నుంచి ప్రతి ప్రతి కాలనీ నుంచి, అంటే ఇంచుమించు నాకు నూట ముప్పై ఎనిమిది కాలనీలు ఉన్నాయి అధ్యక్ష, గిరిజన కాలనీలు. ప్రతి దగ్గర వాళ్ళు మోసపోయినారు అధ్యక్ష. ఇలాంటి జరగకుండా గిరిజనులకి అవేర్నెస్ వచ్చే ప్రోగ్రాం కింద మనము వాళ్ళకి ఏదో ఒక ఆఫీసర్ ద్వారా ఆర్ మనము రాబోయే రోజుల్లో వాళ్ళకి సంబంధించిన ఈ కార్పొరేషన్ ఒకటి గాన పెట్టామంటే దాని ద్వారా వాళ్ళు లబ్ధి పొందుతారని నేను అనుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా సహజంగానే గిరిజనులు సంతానం ఎక్కువ మంది ఉంటారు అధ్యక్ష. దానివల్ల కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఇళ్ళు లేక, ఇళ్ల స్థలాలు లేక ఒకే ఇంట్లో నాలుగైదు కుటుంబాలు ఉంటున్నారు అధ్యక్ష. అలాగే దళితులకు కూడా కోవూరు నియోజకవర్గంలో సుమారు నూట ఇరవై రెండు దళిత కాలనీలు ఉన్నాయి అధ్యక్ష. వారిలో ఎక్కువ మందికి చదువు లేకపోవడం వలన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారు అధ్యక్ష. దళిత విద్యార్థులు, యువతలు చదువుకొని కూడా కూలి పనికి వెళ్ళే రోజులు ఉన్నాయి అధ్యక్ష. వారి కోసం ఒక కొన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి వాళ్ళని మనం ఆల్రెడీ పెడుతున్నాం అధ్యక్ష. మొన్న కూడా ఉమెన్స్ డే రోజు మనము కుట్టు మిషన్లు ఇలాంటివన్నీ మనం అన్ని అన్ని తరగతుల వారికి ఇస్తున్నాం. వీళ్ళకి కొంచెం మనము స్పెషల్ ఫోకస్ పెట్టి వాళ్ళు ఉన్న దగ్గర కూడా వాళ్ళకి ఉపాధి కల్పించే విధంగా మనము ముందుకెళ్ళాలి అధ్యక్ష. అదేవిధంగా మాకు ఇంతమంది యానాదులున్న మాకు చాలా తక్కువ గురుకుల పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష. అవి కూడా ఇంకొన్ని పెంచితే విద్యార్థులు చక్కగా చదువుకుంటారని చెప్పి ఇందు మూలంగా ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఇవన్నీ మీరు.